హలో అండి, hi, welcome back to my channel Indu tech Telugu channel. ఏంటి ఇందు పెద్ద బాక్స్ ముందు వేసుకొని కూర్చొని ఏం చేస్తుంది అని ఆలోచిస్తున్నారా? సో ఏం లేదండి, మన బ్యూటీ పార్లర్లో బ్యూటీ ప్రోడక్ట్స్ అయితే అయిపోయి చాలా రోజులు అవుతుంది. సో కస్టమర్స్ ఏమో వచ్చేసి వెనక్కి అయితే వెళ్ళిపోతున్నారనమాట. సో బ్యూటీ ప్రోడక్ట్స్ అయితే తెప్పించుకున్నాను. సో నేను కొత్తగా అయితే ఏం సేల్ చేయట్లేదు. మనం బ్యూటీ పార్లర్ స్టార్ట్ చేసినప్పటి నుంచి మనం బ్యూటీ ప్రోడక్ట్స్ అయితే సేల్ చేస్తున్నాం అనమాట. So face creams, powders, soaps, day day creams, night creams, I mean facial kits, mehndi, ఆ mehndi something beauty beauty products అన్నీ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి అన్నమాట. సో అయిపోయి చాలా రోజులు అవుతుంది. సో నేను తెప్పివ్వక కూడా చాలా రోజులు అవుతుంది. సో కొంచెం ఎందుకో నెగ్లెక్ట్ చేశాను. సో అందుకని చెప్పేసి బ్యూటీ ప్రోడక్ట్స్ అయితే తెప్పించాను. వచ్చి కూడా టూ డేస్ అవుతుంది. నాకు నాకు అన్బాక్సింగ్ చేయడానికి ఇప్పుడు దాకా టైం కుదరలేదనమాట. So rosemary rosemary water rosemary water తెప్పించాను. Facial kits, hair day creams, night creams ఏదో. సో ఇది యువరాని నైట్ క్రీమ్ అనమాట, చాలా బాగుంటుంది. సో నైట్ యూస్ చేసుకునే క్రీమ్ అనమాట. సో సో ఇది కూడా డే క్రీమ్ అనమాట. అలా కావాల్సిన క్రీమ్స్ అన్నీ, రోజ్ వాటరు. సో ఇది వచ్చేసి పింపుల్ సోప్ అనమాట, చాలా బాగుంటుంది. పింపుల్స్కి అయితే చాలా చాలా బాగుంటుందండి. సో దానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ తెప్పించుకున్నాను అనమాట. చాలా ప్రోడక్ట్స్ తెప్పించాను. సో కాస్ట్ కూడా ఈ ఇంకొంచెం ఎక్కువే పెట్టాను అనమాట ఈసారి. So face washes, scrub, I mean bleach, something కావాల్సిన ఐటమ్స్ అన్నీ తెప్పించుకున్నాను. సో మీకు డైలీ ఒక్కొక్కటి నేను షేర్ చేస్తూ ఉంటాను షార్ట్స్లో. సో మీకు కావాల్సిన ఐటమ్ ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరికైనా ఏదైనా కావాలి అని అనుకుంటే కనుక నాకు ఒక్కసారి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. సో నేను దానికి మంచి సజెషన్ ఇస్తాను. సో మీకు కావాల్సిన ప్రోడక్ట్ అయితే నేను కొరియర్ చేసి పంపించేస్తాను. రీజనబుల్ కాస్ట్తోనే నేను మీకు కొరియర్ చేసి పంపించేస్తాను అనమాట. సో ఇప్పుడు present Buatybuzz so Buatybuzz rosemary hair oil, hair growth oil అనేది చాలా చాలా బాగుందండి. సో హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకి, హెయిర్ డాండ్రఫ్ ఉన్న వాళ్ళకి, బేబీ హెయిర్ వాళ్ళకి సో ఈ ఆయిల్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, బ్యూటీ బజ్ హెయిర్ ఆయిల్ అనమాట, చాలా చాలా బాగుంటుంది. సో నేను వాడకుండా అయితే చెప్పటం లేదు, ఆల్రెడీ మనం సేల్ చేసాము. సేల్ చేసిన వాళ్ళు నా దగ్గరికి చాలామంది మళ్ళీ రివ్యూ బాగుండి మళ్ళీ నా దగ్గరికి అయితే ఆయిల్ కోసం వచ్చేసారనమాట. సో అందువల్ల బ్యూటీ బజ్ రోజ్మెరీ ఆయిల్స్ అయితే చాలా తెప్పించాను. రోజ్మెరీ ఆయిల్స్ ఒకటి, ప్లస్ మళ్ళీ growthing oils, dandruff oils, rice water కూడా తెప్పించానండి. అండ్ Buatybuzz లోని rice rice oil, rice water ఉంటుందన్నమాట. మనకు బేబీ హెయిర్ రావటానికి ప్లస్ ఏంటంటే మనకు హెయిర్ అనేది సాఫ్ట్గా మెత్తగా ఉండటానికి కూడా ఆయిల్ మనకు ఆడ హెయిర్ ఉంది, హెయిర్ వాటర్ అయితే ఉంది. సో మనకు ఫేషియల్కి సంబంధించిన ప్రోడక్ట్ అయితే అది, ఇది ఫేస్ స్టీమ్ అనమాట. సో స్టీమర్ కూడా పాడైపోయింది. సో అందుకని చెప్పేసి స్టీమర్ కూడా తెప్పించుకున్నాను. సో అలా మన బ్యూటీ పార్లర్లో కావాల్సిన ప్రోడక్ట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి ట్రై చేయండి ఒకసారి. సో నేను ఏదో సింపుల్గా సో సో అలా చూపించేశాను అనమాట. సో ప్రోడక్ట్స్ అన్నీ సో ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి. సో నేను వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను. మీకు దేనికైనా కావాలి, దేనికి సంబంధించిన అయినా అవసరము ఉంది అనుకుంటే నాకు ఒకసారి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. సో వాట్సాప్ నెంబరు ఓన్లీ మన కాల్స్కి మాత్రం అవైలబుల్ ఉండదు, ఓన్లీ వాట్సాప్ మెసేజ్కి మాత్రమే రిప్లై వస్తుంది. సో చూసారా, సో అలా కావాల్సిన ఐటమ్స్ అన్నీ తెప్పించుకున్నాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళు, డాండ్రఫ్ ఉన్న వాళ్ళు, I mean day cream కానీ నైట్ క్రీమ్ కానీ, ట్యాన్కి ట్యాన్కి సంబంధించి అండ్ పిగ్మెంటేషన్కి సంబంధించి సంథింగ్ ఎనీథింగ్ ఏది ఓవరాల్గా మన దగ్గర ఆయిల్స్ క్రీమ్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. సో పింపుల్స్కి కూడా. సో చూసారా. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో వీడియో మాత్రం లాంగ్ వరకు చూడండి. సో చూసారా, రోజ్మేరీ వాటర్ అనమాట. సో రైస్ వాటర్ అనమాట. సో నార్మల్గా కాదు, దాంట్లో రైస్ వాటర్ యాడ్ అవుతుందన్నమాట. So thank you for watching అండి. Bye bye, I love you.